ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే Meeshoలో నేనైతే 2 డ్రెస్సులు బుక్ చేసుకున్నానండి. 500 మాత్రమే అండి. చాలా క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నేనైతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. చూడండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా బాగుంది. ఒకసారి చూద్దాం మనం. లాంగ్ ఫ్రాక్స్ అండి, 500 అండి 2 డ్రెస్సులు వచ్చి. చూడండి చాలా బాగున్నాయండి. డైలీ యూస్కి కానీ బాగైతే ఉంటాయి. చూడండి, క్లాత్ కూడా బాగుంది. కలర్ కూడా చాలా ఉన్నాయి, సైజు అన్నీ ఉన్నాయి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను, మీరు చెక్ చేసుకోండి. ఇది బ్లాక్ కలరు, ఇంకో కలర్ అయితే రెండు బుక్ చేసుకో. ఓన్లీ 500 అండి రెండు డ్రెస్సులు. చూడండి, బ్లాక్ కూడా చాలా రీజనబుల్ రేట్స్ అండి అసలు Meeshoలో. రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. చూడండి, ఇది డ్రెస్సు వెనకాల థ్రెడ్స్ కూడా ఇచ్చున్నారు మనకు టైట్ కోసము. ఇలా హ్యాండ్స్ కూడా ఇలా ఫుల్గా ఇచ్చారు. చూడండి, చాలా బాగా అయితే ఉన్నాయి డ్రెస్సెస్. కలర్స్ కానీ చాలా బాగున్నాయి. రెండు డ్రెస్సులు వచ్చి 500, 491 రూపీస్, 500 బిలోనే. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. మీరైతే తప్పకుండా అయితే కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. నేనైతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ఇస్తాను friends. Thank you for watching. కొత్తగా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ అని కూడా ఒకసారి నొక్కండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.